హామీలు, వివాదాలు, 10 ఏళ్ల సమస్యలకు పరిష్కారం దిశగా అంటూ నేడు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీ. ప్రజాభవన్ లో మీట్ కానున్న revanth reddy, chandrababu. సీఎంల హోదాలో ఇద్దరికి ఫస్ట్ మీటింగ్ అంటూ సమస్యల పరిష్కారంపై రేవంత్ చర్చిస్తా. రెండు రాష్ట్రాల ప్రయోజనాలే లక్ష్యం, ఏపీ cm chandrababu Naidu ఢిల్లీలో చిట్చాట్ అంటూ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మధ్య నేడు కీలక భేటీ జరగనుంది. హైదరాబాద్ లోని ప్రజాభవన్ లో జరగనున్న ఈ భేటీలో ప్రధానంగా రెండు స్టేట్స్ల మధ్య నెలకొన్న విభజన హామీలు, వివాదాలపైనే చర్చ జరగనున్నది. సో 10 ఏళ్లుగా పెండింగ్ లో ఉన్న సమస్యలకు పరిష్కారం దిశగా ఈ సమావేశం కొనసాగనున్నది. ఇందులో 9, 10వ షెడ్యూల్లోని సంస్థల విభజనపైనే ఎక్కువగా ఫోకస్ పెట్టే అవకాశం ఉంది. సో విద్యుత్ బకాయిలు, భవనాల స్వాధీనం, కృష్ణా జలాల పంపిణీ అంశాలు సైతం వీరి మీట్లో కీలకం కానున్నాయి అంటూ, సో ఏపీలో విలీనమైన గ్రామాలపైన ప్రధానంగా డిస్కస్ జరుగుతుంది అంటూ పూర్తిగా ఇక రెండు సార్లు అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ కేసీఆర్ ఇద్దరు ఓడిపోయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు మొట్టమొదటిసారిగా మీటింగ్ పెట్టుకున్నారు. మరి ఈ మీటింగ్ లో నిజంగా చర్చకోసయా, మరి విలీన గ్రామాల గురించి మాట్లాడతారా, లేదంటే 9, 10 షెడ్యూల్లో ఉన్న విభజన హామీలో ఉన్నటువంటి వాటి ఆ షెడ్యూల్ కి సంబంధించినటువంటి ఆస్తుల పంపకంకి సంబంధించి మాట్లాడతారా, మరి ఏది మాట్లాడతారో ఒకసారి చూడాలి. నీటి వాటాలకు సంబంధించి కూడా అట్లే పెండింగ్ లో ఉన్నాయి కాబట్టి సో ఏ అంశాలపైన మాట్లాడే అవకాశం ఉందో ఇవాళ మనకు తెలుస్తుంది. ఇక వర్షంలోనూ బాబు వెంటే ఏపీ సీఎం కు హైదరాబాద్ లో ఘన స్వాగతం. బేగంపేట నుంచి జూబ్లీహిల్స్ వరకు రోడ్ షో, జోరు వానలోనూ కాన్వాయ్ వెంట నడిచిన తెలుగు తమ్ముళ్ళు అంటూ. ఇక గెలిచినాక ఎవడైనా నడుస్తాడు, గెలిచినాక ఎవడైనా నడుస్తాడు. అప్పుడు ఓడిపోయినప్పుడు నడిస్తే బాగుంటుండే. ఆయనలా ఒక్కడే పోతుండే, ఒక్కడే వస్తుండే, ఎవరు పట్టించుకుపోతుండే. ఈ రోజు ముఖ్యమంత్రి అయ్యి వస్తుండే కాబట్టి ఇక వర్షం పడితే ఏంది, పిడుగులు పడ్డా కూడా పోయేటోళ్ళే. chandrababu వెంట ఇలా పిడుగులు పడ్డా పోతారు, ఎందుకంటే ఆయన వెనకాల మోడీ కూడా ఉన్నాడని తెలుసు కదా. పవన్ కళ్యాణ్ ఉన్నాడు, మోడీ ఉన్నాడు, అందరు ఉన్నారని తెలుసు కాబట్టి ఇలా తెలుగు తమ్ముళ్ళు ఇప్పుడు కాదు, ఇక ప్రతి ఎన్నికలల్లా టీడీపీ జెండా కనిపిస్తుంది. ఇక ఇప్పటి నుంచి మన రాష్ట్రంలో ప్రతి ఎన్నికల ఎప్పటిదాకా chandrababu రేవంత్ ఉండేంత వరకు వాళ్ళ జెండాలు కనిపిస్తాయి. సో ఆ పార్టీని పెంచుకునే ప్రయత్నం చేస్తారు, ఎవడో వదిలిపెట్టాడు, వాళ్ళకి వచ్చింది అవకాశం దాన్ని వాడుకుంటారు. ఇదే అసలు సమస్య. చాలా మంది తెలంగాణ వాదులు ఏమంటారంటే మళ్ళీ ఆంధ్ర పార్టీకి సంబంధించినటువంటి జెండా ఇక్కడ అవసరమా, మరి వాళ్ళని రానిద్దామా, వాళ్ళ పరిస్థితి ఏంది ఇక్కడ అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉంటారు. రోబో సూసైడ్, మనుషుల మాదిరిగానే పని ఒత్తిడి తాళలేక 6.5